అందరికీ శుభోదయం. ఈరోజు పప్పు, పెసరపప్పు టమాటా వండుకుందామండి. దానికి కావాల్సినవి ఇదిగోండి, నాలుగు పచ్చిమిరపకాయలు, మూడు టమాటాలు. టమాటాలు పెద్ద అయితే రెండు సరిపోతాయి. ఒక ఉల్లిపాయ అండి. ఇదిగో చూడండి, ఇంత. ఇది మా పెద్దోళ్ళు ఏమంటామంటే అరసాల అంటామండి. అరసాలు పెసరపప్పు వేసుకో. మీ భాషలో వంద గ్రాముల పెసరపప్పు ఏమా. చూడండి, కొంచెం చింతపండు కూడా వేసుకోవాలమ్మా. ఇదిగోండి, కట్ చేసి పెట్టుకున్నాను. రెండు టమాటాలు, ఒక ఆనియన్స్, ఐదు పచ్చిమిరపకాయలు, కొంచెం టమాటా పెట్టుకున్నాను. ఇక పోపు కూడా తీసుకున్నానమ్మా. మూడు ఎండుమిరపకాయలు, రెండు కరివేపాకు, ఒక ఎల్లుల్లిపాయ, ఒక ఎనిమిది రేకలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు కూడా పెట్టుకున్నాను. ఈ ఎల్లుల్లిపాయలు ఏం చేయాలంటే మనం ఒలుసుకునే అవసరం లేదు. ఒలుసుకోకుండా ఉండి చితక కొట్టేసుకుంటేనే మనకి జ్యూసు దిగుతుంది. ఏమా పిల్లలు తినరు కదా, అంచేత దీని జ్యూసు మనకి దిగుతుంది. ఇలా చితక కొట్టుకుని వేసుకోవాలమ్మా, సరేనా? నేను ముందు పప్పు ఉడకబెట్టుకుని ఉంచుకున్నాను. ఇలా ఉడికిన పప్పుని పక్కన పెట్టుకున్నాను. సరే, ఉంటానమ్మా. ఈసారి చూడండి, ఈసారి మా నేను పోపు వేపుతున్నాను చూడండి. ఇదిగోండి, ఆవాలు వేసాను, ఎల్లుల్లిపాయలు వేసాను, ఎండుమిర్చి కూడా వేసాను, జీలకర్ర కూడా వేసాను. చూడండి, పోపు అంతా వేసేసినట్టే వేసేసాను కదా. ఒక్క నిమిషం ఇలాగా వేయించుకుని మనం ఏం చేయాలంటే పప్పు ఇందులో పప్పు కాదు కదా మరి, సారీ, ఇవి ఏం చేయాలంటే ఇగో ఈ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఈ ముక్కలన్నీ వేసేసుకుని మగ్గబెట్టుకోవాలమ్మా. ఒక్క నిమిషం మగ్గితే అప్పుడు ఉప్పు కారం వేసుకుని ఆ పప్పు పోసేసుకుంటే మనకి సరిపోతుంది. ఇగో చింతపండు కూడా వేసేస్తున్నాను, సరేనా? చూడండి, వేగుతున్నాయి కదా. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం మనం. ఉప్పు కూడా వేసుకుని తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి కదా, ఉప్పు కూడా వేసుకుందాం అమ్మ. ఉప్పు చూడండి, ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాం. మగ్గుతుంది కదా. పసుపు కూడా కొంచెం పసుపు కూడా వేసుకుందాం.
అర టీ స్పూను పసుపు వేస్తున్నాను. ఓకేనా? ఇవి మగ్గిన తర్వాత మనం దగ్గరికి వచ్చేటప్పుడు అప్పుడు కారం వేసుకుందాం. మూత పెట్టుకుందాం, ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం, మగ్గిపోతాయి. ఉప్పు వేసాను కదా, వాటర్ దిగుతుంది. చూడండి మగ్గుతుంది. ఈ పక్క పొయ్యి మీద పాలు పెట్టుకున్నాను నేను, పాలు కూడా పెట్టుకున్నాను. పాలు కాగుతున్నాయి, అది ఇది రెండు చూసుకుంటా చేస్తున్నాను వీడియో. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం ఇది మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఏమా కలర్ఫుల్గా వచ్చింది చూడండి. కారం ఊరికే వేసుకోవసరం లేదు కారం అయితే. ఇలాగా మనకి టమాటా మగ్గిపోతే మనకి కొంచెం కారం వేసుకుని, కారం అర టీ స్పూన్ వేస్తున్నానమ్మా. ఏంటంటే పచ్చిమిర్చి వేసుకున్నాం, నెక్స్ట్ ఏంటంటే ఎండుమిర్చి కూడా వేసుకున్నాం కదా, అంచేత కొంచెం కొద్దిగా సాలదని కొంచెం వేస్తున్నాను. కారం వేసాను, మగ్గుతుంది మగ్గుతుంది కదా. ఒక నిమిషం మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుని మనం ఏం చేద్దామంటే ఉడికిన పప్పు ఉంది కదా, ఆ ఉడికిన పప్పు ఇందులో వేసేసుకుందాం. ఈ పోపులో వేసేసుకుంటే మనకి పప్పు టమాటా రెడీ అయిపోతుంది. చూడండి ఎలా ఉడుకుతుందో. ఈసారి ఈ పప్పు ఉడికిన పప్పుని నేను ఇందులో వేసేస్తున్నాను. చూ చూడండి ఏమా కొంచెంగా వాటర్ కూడా వేసుకుంటాను, ఏంటంటే కొద్దిగా గట్టిగా అంటుంది, కొంచెం పలసగుంటేనే బాగుంటుంది పప్పు టమాటా. ఉడుకుతుంది కదా, ఒక నిమిషం ఉడికితే మనకి అయిపోతుంది. చూడండి చాలా బాగుంటుందమ్మా పప్పు టమాటా. పప్పు టమాటాలు ఎప్పుడు కూడా చింతపండు వేయకపోతే వేరే టేస్ట్ వస్తుంది, బాగుండదు, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. చింతపండు వేసుకోవాలి, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఏమా చూడండి ఉడికిపోతుంది కదా, ఒకసారి కలుపుకుందాం. పప్పు టమాటా రెడీ అయిపోతుంది. చూడు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఒక నిమిషం ఉడికితే పప్పు టమాటా రెడీ అయిపోతుంది. ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుందాం, ఓకేనా? మూత పెట్టాను, ఉడికిపోతుంది. నేను పప్పు ఎక్కువే వండుతానమ్మా. పప్పు టమాటా, పప్పు మామిడికాయ, పప్పు చింతకూర, ఇలాగ ఏదైనా పప్పు ఎక్కువగా వండుకుంటాం. పప్పు లే పప్పులో లేని బలం ఏదీ లేదు. పప్పు ఎక్కువగా విటమిన్స్ ఎక్కువ ఉంటాయి, బలం ఎక్కువగా ఉంటుంది. ఏమా వారానికి రెండు మూడు సార్లు అన్నా తినాలి ఇష్టపడి పప్పు. ఇందులో నెయ్యి వేసి తింటే ఎంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయ ఫ్రై కూడా చేస్తాను నేను. ఇంకో బెండకాయ ఫ్రైకి కట్ చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత బెండకాయ ఫ్రై చేస్తాను ఈ పప్పు అయిపోయిన తర్వాత. చూడండి ఉడుకుతుంది, ఉడికిపోయింది పప్పు అయితేనే. చూడండి చాలా సూపర్ వచ్చిందండి. ఇలా ఇలా ట్రై చేసి చూడండి, ఈజీగా అయిపోతుంది మనకి. పప్పు ఉడికిలోగల మనం అన్నీ కట్ చేసి పెట్టుకుని పోపు తీసుకుంటే పది నిమిషాల్లో రెడీ అయిపోద్ది పప్పు టమాటా. చూడండి పప్పు టమాటా ఎంత బాగుందో. ఉప్పు కూడా చూసాను. సరేనమ్మా, ఉంటాను. శ్రీమాత్రే నమః. శ్రీ నమః. శ్రీమాత్రే నమః. ఉంటానమ్మా. శ్రీమాత్రే నమః. ఆ లలితమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. ఎప్పుడూ నేను అమ్మవారిని తలుసుకుంటాను. వంట చేసుకున్నా, బయట తిరిగినా, ఎలాగైనా సరే అమ్మవారిని ఎప్పుడూ తలుసుకుంటానే ఉంటాను. ఉంటానమ్మా, వీడియో ముగిస్తున్నాను.